hanuman jayanti సందర్భంగా గంజి వర్తక సంఘంలో గల ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఉదయం నుండి విశేషాలు సింధూర పూజలు, తమలపాకులు, వడమాలతో అలంకరించారు. అభిషేకాలు, అర్చనలు, హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి రమేష్ శర్మ, సెక్రటరీ పార్శరాజు మాట్లాడారు. hanuman jayanti సందర్భంగా గంజి వర్తక సంఘం ధర్మశాల ఆంజనేయ స్వామి వారికి ఉదయం నుంచి విశేష సింధూర పూజలు, తమలపాకులు, మాల వడమాలతో అలంకరించి అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి సంవత్సరం గంజి వర్తక సంఘం ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి వారికి దేవాలయంలో ఆంజనేయ స్వామి జయంతి రోజు ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంజి వర్తక సంఘం అధ్యక్షులు యాద రాజేశ్వర్, కోశాధికారి కూర బైరయ్య, జాయింట్ సెక్రటరీ నాగభూషణం, భక్తులు పాల్గొన్నారు.
రాజ్యం భోజ్యం స్వరాజ్యం వరాజ్యం వారేజ్యం రాజ్యం మహారాజా వందలు మహారాజ మహారాజ మహారాజ
హారతి మొక్కినోళ్ళు పక్కకు జరగండి, ఇప్పుడు వేరే వాళ్ళకి ఛాన్స్.
కామారెడ్డి పట్టణ మరియు జిల్లా ప్రజలకు కామారెడ్డి గంజి వర్తక సంఘం వారి తరపు నుంచి పెద్ద hanuman jayanti శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద hanuman jayanti సందర్భంగా కామారెడ్డి గంజి వర్తక సంఘం భవనంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా పెద్ద hanuman jayanti వేడుకలు, పూజ పూజా కార్యక్రమాలు అత్యద్భుతంగా జరపడం జరిగినది. ఆ, కామారెడ్డి పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. హనుమంతుని మరియు మహాశివుని, మహాదేవుని ఆశీస్సులు అందరికీ ఉండుగాక. సర్వే జనా సుఖినో భవంతు.
జయంతి శనివారము, శుభకరమైనటువంటి వారము. ఈరోజు కామారెడ్డి గంజి వర్తక సంఘ భవనంలోని ప్రసన్నాంజనేయ స్వామికి మన్యుసూక్త అభిషేకంతో సహా పంచామృత అభిషేకాలు, తర్వాత పుష్పార్చన, నాగవెలి నాగవెలి దళ అర్చన, ఆకుల అర్చన, శివునికి అభిషేకము శక్తోపచారంగా పూజించి భక్తులందరూ కూడా ఆంజనేయ స్వామి కృప పాత్రలై వారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జయ ఆంజనేయ.
వినశ్యతి ఆ జన్మ ప్రత మధ్యాహ్నే సాయమే అంజనే గర్భ సంభూతో వాయుసుతో బ్రహ్మణ రెండు చేతులు పట్టండి. రాజ్యం భోజ్యం రాజ్యం రాజ్యం వారేజ్యం రాజ్యం మహారాజా ఉండరు మహారాజ మహారాజ కింది పడండి, అందరూ కింది పడి మహారాజ పర్యాయస్య నమః మహేశ్వరాయ నమః, శంభవే నమః, వినాయకునే నమః, కృష్ణేశ్వరాయ నమః, ఓం దేవాయ.
మొక్కిన వాళ్ళు పక్కకు జరగండి, ఇప్పుడు వేరే వాళ్ళకి ఛాన్స్.
కామారెడ్డి పట్టణ మరియు జిల్లా ప్రజలకి కామారెడ్డి పట్టణ మరియు జిల్లా ప్రజలకి కామారెడ్డి గంజి వర్తక సంఘం వారి తరపు నుంచి పెద్ద hanuman jayanti శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద hanuman jayanti సందర్భంగా కామారెడ్డి గంజి వర్తక సంఘం భవనంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా పెద్ద hanuman jayanti వేడుకలు, పూజ పూజా కార్యక్రమాలు అత్యద్భుతంగా జరపడం జరిగినది. ఆ, కామారెడ్డి పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. హనుమంతుని మరియు మహాశివ.